ప్రజల తరపున TV5, ఈనాడు, ఏబిఎన్ ప్రశ్నించడం మానేశాయని వైఎస్ఆర్సీపీ నేత posani krishna murali అన్నారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీలో అరాచక పాలన జరుగుతుందని ధ్వజమెత్తారు. ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపుతానన్నారు. చంద్రబాబు సూపర్ 6 అని ప్రచారం చేశాడు. ఇవ్వడం మానేశాడు. బస్సులు ఫ్రీ, ఆడపిల్లలకు 15,000 అన్నాడు. ఇంతవరకు ఇవ్వలేదు. హామీల గురించి ప్రశ్నిస్తున్న వారిని అరెస్టులు చేయిస్తున్నాడంటూ పోసాని నిలదీశారు. నేను రోడ్డు మీదకు వస్తే కార్యకర్తతో చంపించే లెవెల్లో TV5 కథనాలు ఉన్నాయి. నేను సైకో అని పార్టీలు మారతానని ప్రచారం చేస్తుంది. చంద్రబాబు 600 వాగ్దానాలు చేశాడు. మేము ఎందుకు ప్రశ్నించకూడదు? నాలాంటి వాళ్ళని తిట్టినందుకు TV5 నాయకుడికి టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చారు. చంద్రబాబు కాళ్ల దగ్గరకు వెళ్లి డబ్బు సంపాదించుకున్నారు. బిఆర్ నాయుడు సినిమా ఇండస్ట్రీని తిట్టించాడు. సినీ ఇండస్ట్రీలో ఆడవాళ్ళని తిట్టించిన బిఆర్ నాయుడిని ఎందుకు జైలుకు పంపలేదని పోసాని ప్రశ్నించారు. పనిచేయని ప్రభుత్వాన్ని తిట్టే వాళ్లలో ప్రమాదం లేదు. ఓట్లు వేయించుకుని హామీలు నెరవేర్చిన వాళ్లతోనే ప్రమాదం. అమ్మాయిలకు ముద్దు పెట్టాలి లేదా కడుపైన చేయాలన్న బాలకృష్ణపై ఎందుకు కేసులు పెట్టలేదు? ఎస్సీలుగా ఎవరైనా పుట్టాలనుకుంటున్నారా అన్న చంద్రబాబు TV5కి ఇది కనిపించలేదా? నిజాయితీగా జర్నలిజం అయితే ఎస్సీల తరపున ప్రశ్నించావా? పవన్ కళ్యాణ్ తల్లిని లోకేష్ ఘోరంగా తిట్టాడు. ఈ మాట పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పాడు. మరి లోకేష్ ఆయన అనుచరుల మీద ఎవరైనా కేసులు పెట్టారా? వైఎస్ జగన్ ను టీడీపీ నేత తిట్టినప్పుడు TV5 ఏమైందని పోసాని మండిపడ్డారు.